Welcome to K T V news. రాష్ట్రంలో నారావారి కాష్టం నడుస్తోంది. పోలీసులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని వైసీపీ రాష్ట్ర బీసీ సెల్ అధికార ప్రతినిధి సిబ్యాల విజయ్ భాస్కర్ మండిపడ్డారు. మాజీ మంత్రి విడదల రజనిపై పోలీసులు దౌర్జన్యం చేయడం హేయమైన చర్య అని అన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని ఆరోపించారు. మాజీ మంత్రి ఓబీసీ మహిళని ఆమెపై పోలీసులు దౌర్జన్యానికి పాల్పడితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాతృ దినోత్సవ సందర్భంగా ప్రతి తల్లికి నా వందనాలు. నిన్న జరిగిన మహిళలపై దాడి, ఒక బీసీ మహిళ మాజీ మంత్రి, ఒక రాష్ట్రానికి మంత్రిగా ఉన్న ఆయనను ఆయన ఆయన శ్రీకాంత్ అనే అబ్బాయి సోషల్ మీడియాలో ఏదో పెట్టినాడని ఒక సీఏ గారు సుత్తికి మించి, అంటే ఒక రౌడీ షీటర్ లాగా బిహేవ్ చేయడం, ఏ విధంగా అంటే పెద్ద పెద్ద టెర్రరిస్టులను రేపిస్టును పట్టుకున్నట్టు కారులో మహిళను ఆయన మహిళను చూడకుండా మంచి మందిని చూడకుండా దొబ్బడము, ఆయన కారు ఎక్కి తొక్కడము, లోపల మీద లాక్కు రావడము, ఏం ఆ అబ్బాయి చేసిన నేరం ఏంది? సోషల్ మీడియాలో ఆయనకి ఏదైనా ఫేవర్గా పెట్టుకుంటాడు, అది కూడా నేరమేనా? అంటే ఒక మనిషి తన స్వేచ్ఛను కూడా ఫోన్లో చెప్పుకునే హక్కు లేదా? భారతదేశంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది. మరి ఉన్నప్పుడు అతను నాకు నచ్చిన మహిళ నచ్చ మంత్రి గారు నచ్చినారు కాబట్టి ఆయన పట్ల కొంచెం గొప్పగా పెట్టుకుంటాడు. ఆ విధంగా గొప్పగా పెట్టుకోవడం కూడా తప్పేనా? నాకేం అర్థం కావడం లేదు. తెలుగుదేశం ప్రభుత్వము మహిళలను ఉద్ధరిస్తాము, మహిళలకు సమాన హక్కు ఇస్తాము, గౌరవిస్తాము అని ఆ బుద్ధి ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన వద్దు మహిళలకు సమాన హక్కును తీసుకొచ్చి మహిళలు ఉన్నత స్థానానికి చేర్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఏ విధంగా గౌరవిస్తున్నారు మహిళను? మరి ఆయన ఎత్తి నెత్తిన పెడితే ఈయన ఎత్తి పాతాళానికి తొక్కుతున్నాడు మహిళలను. గుర్రంకొండ దగ్గర ఒక మహిళను నోట్లో యాసిడ్ పోసి మింద యాసిడ్ పోసి ఒక అబ్బాయి అసభ్యంగా ప్రవర్తించి ఆమె రేప్ చేయాలని చూస్తే ఆమె చుట్టుపక్కల వాళ్ళు కేకలు వేయడంతో తీసుకుని హాస్పిటల్ అడ్మిట్ చేస్తే పవన్ కళ్యాణ్ కానీ ఆ విషయంలో ఒక మాట మాట్లాడడం లేదు. మరియు గాలివీడు, మా రాయచోటి నియోజకవర్గంలో గాలివీడులో ఎంపీడీఓ దగ్గర ఏదో మాట మాట అనుకున్నారని చిన్న ఇష్యూ జరిగితే ఆయన హాస్పిటల్లో దొంగ పడక మీద పనుకుంటే పవన్ కళ్యాణ్ సపరేట్ ప్లేట్లో వచ్చి వాళ్ళు ఆయన పరామర్శించాడు. నాకేం అర్థం కాలేదు, ఆయనకేమైనా దెబ్బలు తగిలినాయా, కనీసం గోరుగిచ్చున్న ఉందా, దేనికి పనికి వ్యక్తం పవన్ కళ్యాణ్ నాకు అర్థం కావడం లేదు. సపరేట్ ప్లేట్లో మదనపల్లికి వచ్చిన రిజిస్టర్ కాగితాలు ఏదో కాలిపోయినాయని ఆడేమైనా జరిగిందా? ఏమీ లేదు. జస్ట్ డైవర్షన్ పాలిటిక్స్, కేవలం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతున్నారు తప్ప ప్రజా సంక్షేమ రాజ్యాంగం నడపలేదు తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో. భారతదేశంలో కాదు ప్రపంచంలోనే మహిళలకు ఒక గొప్ప గొప్ప స్థానం ఉంది, అందరూ కూడా గౌరవిస్తారు. ప్రపంచ దేశాల్లోనూ మహిళలు గౌరవిస్తారు. ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే మహిళలను ఒక ఏంది ఒక దోపిడీ దొంగలాగా వ్యవహరిస్తున్నారు మహిళలను. ఆమె లాగేయడం అయితేనేమి, దొబ్బడం అయితేనేమి, మిస్బిహేవియర్ అంటే పదజాలంతో కూడా పక్కన జరగండి అని ఏకపక్ష భవనంతో మాట్లాడడం అయితేనేమి, ఈ నాకు తెలిసిన ఏమవుతుంది ఆ బుద్ధు పోలీసుతో వాళ్ళు మీరు డ్యూటీ ఉద్యోగంలో చేరిన బుద్ధు ఏమైనా ప్రమాణకం చేశారు, ఈ బుద్ధు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు? ఆ బుద్ధు మేము చట్టానికి న్యాయానికి సొంత అన్నదమ్మునైతే కూడా మేము చట్టపరంగా శిక్షిస్తామని ప్రమాణకం చేసి ఈ బుద్ధు కేవలం తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తున్నారో దాన్నే వ్యవహరిస్తున్నారు తప్ప అదే ఇది తప్ప ఒప్ప బాధ్యతగా పోలీసులు వ్యవహరించాలి. అంటే భారతదేశంలోనే కాదు ఎక్కడైనా కూడా పోలీస్ వ్యవస్థ పెద్దన్న పాత్ర పోషించాలి. ఎవడన్నా తప్పు చేసి దండించి వాడిని సగమార్గంలో నడిపించాల్సిన బాధ్యత పోలీసుదే. కానీ తప్పు లేదు ఒప్పు లేదు, వాళ్ళ అధికార పార్టీ నాయకుడు చెప్పినాడా వాడిని చక్కగా పట్టుకుని ఈడ్చుకుపోయినా కేసు కట్టినామా, వాళ్ళు ఫోన్ చేసి హ్యాపీ అయినారా లేదా అంటే తెలుగుదేశం కార్యకర్తలను మీరు సంతోషపడడానికి ఉద్యోగం చేస్తున్నారా లేదా ప్రజలను ఈ తప్పేది ఒప్పేది న్యాయం అన్యాయం చేయడానికి ఉద్యోగాలు చేసి మాకు అర్థం లేదు. ప్రతి చోట మన జగన్మోహన్ రెడ్డి వస్తే కనీస రక్షణ కూడా లేకుండా పోలీసులు వ్యవహరించి దానికి మళ్ళీ ఎదురుదాడి చేయడం పోలీసు అతను యాదవ్ అనే అతను సురేష్ యాదవ్ ఏదో ఇట్లా పోలీసు వాళ్ళు కేవలం అటువంటి వాళ్ళు కొందరికి కోఆర్ట్గా చంద్రబాబు నాయుడు తయారు చేసుకొని అటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి నిజమైన శాంతి భద్రతలు వ్యవహరించే పోలీసులను సస్పెండ్ చేస్తూ పక్కన పెడుతూ వీఆర్లో కూర్చోబెడుతూ కేవలం వాళ్ళ ఒత్తాసు పలికే వాళ్ళకి డ్యూటీలు వేసుకుంటూ వాళ్ళ స్టేషన్లో కూర్చోబెట్టుకొని వాళ్లకు మర్యాదలు చేసుకుంటూ పోలీసు వాళ్ళు కూర్చోబెట్టి తెలుగుదేశం కార్యకర్తలు కూర్చోబెట్టి కాఫీ తాపి మర్యాదగా పంపించేట్టుగా చేస్తున్నారు. కానీ ప్రజల్లో ఏం జరుగుతున్నది, ప్రజలు తప్పు ఎవరు చేసినారు ఒప్పు ఎవరు చేసినారు, తప్పు చేసిన వాళ్ళు శిక్ష.
నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సిపి జిల్లా కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ ఏమనగా, నిన్న విడదల రజనీ గారు ఒక కార్యక్రమానికి బయలుదేరి వెళ్తుంటే అక్కడ సిఐ సుబ్బరాయుడు గారు కారు ఆపి మాజీ మంత్రి విడదల రజనీ గారిని ఆమె పైన ఆయన ఆమె ఆమె అనుచరుల పైన కొన్ని వ్యాఖ్యలు చేస్తూ, విడదల రజనీ గారు ఏం సార్ మా అతను ఏం చేశాడని నువ్వు ఆ మీడియా మిత్రుడు శ్రీకాంత్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని అడిగిన దానికి మా మాజీ మంత్రి విడదల రజనీ గారిని ఒక బీసీ అయినా లెక్క చేయకుండా ఆమెను దొబ్బి ఆమెను నానా బూతులతో మాట్లాడి కారులోకి ఎక్కి ఆ శ్రీకాంత్ రెడ్డిని సోషల్ మీడియా మిత్రుడిని తీసుకుపోయి అరెస్ట్ చేసి, నేను అడుగుతున్నాను సిఐ గారు, అతనేమన్నా తీవ్రవాదా, నక్సలైటా, లేకుంటే గంజాయి అమ్మేమన్నా దాంట్లో ఉన్నాడా? ఎందుకు మీరు ఈ విధంగా ఒక మాజీ మంత్రి ముందరనే ఈ విధంగా కార్యకర్తలను అరెస్ట్ చేసి భయభ్రాంతులు చేస్తున్నారు? రాష్ట్రంలో ఈ దీనిపైన ప్రతి మహిళ బాధపడుతుంది. ఎందుకంటే మీరు వచ్చే మీరు పని మీరు గవర్నమెంట్ వచ్చేదానికి మహిళలు ఎంతో సహకరించారు. దేనికంటే మీరు ఉచి ఉచిత బస్ అని, అమ్మఒడి అని, వన్ తల్లికి వందనం అని ఇట్లా పథకాలు ఒక ఆరు పథకాలు సూపర్ సిక్స్ చెప్పారు. ఇంతవరకు ఒకటి అమలు కాలేదు. కానీ ఇప్పటి వరకు ప్రజలు మీకు సహకరించాలని అంటే మీరు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన జరుగుతుందని రాష్ట్రం అంతా కోడై కూస్తుంది. ఇది నిజమా కాదా? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎక్కడున్నారు? ఒక లేడీని ఇంత అవమానపరుస్తుంటే మీరు ఏం మాట్లాడకుండా గమ్మన ఉండడం ఎంతవరకు మీకు న్యాయం? గౌరవ చంద్రబాబు నాయుడు గారు, ఇది మీకు న్యాయమేనా? రాష్ట్రంలో ఏం జరుగుతుంది మీకు తెలీదా? ఒక పక్క దేశంలో యుద్ధం జరుగుతుంది, మన ప్రజలు అయోమయంలో ఉన్నారు. వాళ్లకు మేలు చేయాల్సింది పోయి ఈ విధంగా అతనేమన్నా తీవ్రవాద నక్సలైట్లా బండి ఎక్కి మన్ మాజీ మంత్రిని తోసేసి అతన్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? మా వైఎస్ఆర్సీపీ తరఫున మేము అడుగుతున్నాం, ప్రజలు అడుగుతున్నారు, ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. మీరు ఏమన్నా ప్రజలకు ఈ మెసేజ్ పంపించాలని ఉన్నారా? లేదు, ప్రజలకు మేలు చేయాలంటే ముందు ఇమ్మీడియట్గా సిఐ గారిని సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేసి మీరు మా సోషల్ మీడియా మిత్రుడు తప్పుంటే అరెస్ట్ చేయండి, వారానికి చేయండి, పది రోజులు చేయండి. అదే విధుల రజనీ గారికి చెప్పండి, పది రోజులకు ఇరవై రోజులకు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తుంది. మీ ఆమె ఏదో ఫంక్షన్కి పోతుంటే మీరు ఒక తీవ్రవాది మాదిరిగా, ఒక నక్సలైట్ మాదిరిగా నిలబెట్టి ఒక దౌర్జన్యం చేసి ఒక మాజీ మంత్రిని తోసేసి రాష్ట్రంలో మీరు ప్రజలకు మహిళలకు ఏం సమాధానం చెప్పాలని జరుస్తున్నారు? మీరు అభివృద్ధి చేయాలని వాళ్ళు ఇదే చేయాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? ఆడవాళ్ళ విషయంలో ఏదైనా జరిగితే నేను ఒప్పుకోనన్న వ్యక్తి ఇక్కడ ఈ పొద్దు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ వెళ్ళారు? రండయ్యా, మేము అడుగుతున్నాం, వచ్చి సమాధానం చెప్పండి ప్రజలకు. మీరేం చెప్పారు? ఆ పొద్దు పథకాలు ఏం ఏమైనాయి? ఈ పొద్దు రాష్ట్రంలో ఏ పరిపాలన, రెడ్ బుక్ పరిపాలన జరుగుతుందా, చంద్రబాబు నాయుడు పరిపాలన జరుగుతుందా, పవన్ కళ్యాణ్ పరిపాలన జరుగుతుందా, లేదంటే ప్రజలకు మేలు జరిగే పరిపాలన జరుగుతుందా? ఏం జరుగుతుందో మాకు తెలియాలా. ప్రజలకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఓ పక్క యుద్ధం జరుగుతా అంటే మీరు రాష్ట్రంలో ఈ విధంగా మహిళలను తోసేసి కారులో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేస్తారా? అతను ఏమన్నా తీవ్రవాదా? ఇదేమన్నా ప్రభుత్వానికి న్యాయమేనా? చెప్పండి, మీరు మీరు చెప్పండి, మేము కాదు. ఏదండి, మొన్న అనంతపురంలో మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రజలు తండోపతండాలుగా వస్తే మీరు ఏమి మా మీద మా మీద మళ్ళీ మా వాళ్ళ మీద కేసు పెట్టారు. ప్రతిసారి పోలీసు వ్యవస్థ చేత మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద అరెస్టులు చేయిస్తున్నారు, స్టేషన్ పిలిపిస్తున్నారు, కొడుతున్నారు. అయినా కూడా మేము మీ ప్రభుత్వానికి మేలు చేసేదానికి, మా ప్రజలకు మేలు చేయండి అని మేము ప్రెస్ మీట్లు పెడితే మమ్మల్ని అరెస్ట్ చేసేదానికి వస్తుంటే మేము ఇంకెవరు చెప్పుకోవాలా? మీరు ప్రజా పరిపాలన చేస్తున్నారా, లేదంటే రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నారా, లేకుంటే ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వాలని మీరు చేస్తున్నారు? మేము ఏమడుగుతున్నాం, ప్రజలకు మేలు చేయండి అయ్యా, మీరు చెప్పిన సూపర్ సిక్స్ ఇవ్వండి అయ్యా అని అడుగుతున్నాం. అది ఇవ్వకుండా మాజీ మంత్రిని తోసేసి అతను అరెస్ట్, ఏమయ్యా తీవ్రవాద, అతనే నక్సలైటా? ఏది ఏం ఏం జరుగుతుంది రాష్ట్రంలో?